ఈ మంత్రం చాలా దివ్యంగా పనిచేస్తుంది. ఇదే దత్తమంత్రం అండి. దీన్ని ఏ విధంగా పాటించాలి, దీని యొక్క పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా గురువారము లేదా ఆదివారము సాయంత్రం సమయంలో మీరు ఒక రాగి పాత్రను తీసుకోండి. ఇది చాలా స్వచ్ఛంగా శుభ్రంగా ఉండాలండి. ఎటువంటి మచ్చలు లేకుండా ఈ రాగి పాత్రను శుభ్రం చేసుకోండి. ఇందులో స్వచ్ఛమైన నీటిని పోసి కాస్తంత పసుపుని వేసి కలిపేసేయండి. ఆ తర్వాత మీ యొక్క పిల్లలు ఎక్కడైతే పడుకుంటారో ఆ మంచం కింద ఈ రాగి పాత్ర ఒకరోజు పూర్తిగా రాత్రల్లా ఉండేలా చూసుకోండి. తర్వాత రోజు ఉదయం పిల్లలు లేచిన వెంటనే మీ యొక్క ప్రధాన సింహద్వారం బయట వైపుగా పిల్లలను నుంచోపెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి చేయాలండి. పిల్లలను నుంచోపెట్టి కుడికి మూడు సార్లు, ఎడమకు మూడు సార్లు, పైనుంచి కిందకు మూడు సార్లు మీరు దిష్టిని తీయాలి. ఇలా దిష్టిని తీసేటప్పుడు మీరు మూడు సార్లు శ్రీ దత్తరక్ష గురువే నమః, శ్రీ దత్తరక్ష గురువే నమః అనే మంత్రాన్ని పఠించాలండి. ఇలా పఠించి పిల్లలకు దిష్టిని తీసి ఈ నీటిని ఏదైనా రావి చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేయడం వల్ల మీ యొక్క పిల్లల అల్లరి అనేది చాలా త్వరగా తగ్గిపోతుంది. ఖచ్చితంగా రిజల్ట్ అనేది చూస్తారు. చూసారు కదండి. ప్లీజ్.